Hello friends, welcome to the channel. ఈరోజు మనం భారతదేశంలో అతి పెద్దదైన ఎకో పార్క్ మరేదో కాదండి, Experium Eco Park గురించి మాట్లాడబోతున్నాం. ఇది నా సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియోలో అయితే ఈ పార్క్ ఎంట్రన్స్ డీటెయిల్స్ అలానే మిరాకిల్ గార్డెన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు చూస్తున్నది ఇప్పుడు ఇది జపనీస్ గార్డెన్ అండి. చూడడానికి చాలా బాగుంటుంది. అలానే కొన్ని స్పెషల్ మాన్యుమెంట్స్ కూడా ఉన్నాయి. వాటి హిస్టరీ గురించి కూడా వేరే వీడియోలో చెప్పాను. ఆ వీడియోని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తున్నాను, దాన్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. ఇంత పెద్ద ఎకో పార్క్ని కవర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మీరు లంచ్ చేయాలన్నా, క్విక్ స్నాక్స్ తినాలన్నా ఎక్కడికి వెళ్ళాలి, రేట్స్ ఎలా ఉంటాయి, మనం ఏదైనా ఫుడ్ క్యారీ చేయొచ్చా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు వాచ్ చేసినట్టయితే ఆ ఇన్ఫర్మేషన్ మీకు కూడా హెల్ప్ అవుతుంది. అండ్ నేను చేసిన కొన్ని మిస్టేక్స్ మీరు మాత్రం ఖచ్చితంగా చేయొద్దు. ఆ మిస్టేక్స్ని కానీ మీరు అవాయిడ్ చేసినట్టయితే మీ టైం ఇన్ ఎకో పార్క్ చాలా బాగుంటుంది. అండ్ ఏ టైంలో విజిట్ చేయడం బెటర్ అనే ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ప్రొవైడ్ చేయబోతున్నాను. అండ్ నా ముందు వీడియోలో నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను టికెట్స్, అలానే ఏ ఏ ప్లేసెస్కి ఎంత కాస్ట్ అయ్యింది, ఈ మాన్యుమెంట్స్ డీటెయిల్స్ అన్నీ ఫౌండర్ అయిన రామ్దేవరావు గారు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా వీడి సపరేట్ వీడియోలో ఉంది. ఆ వీడియోని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. ముందుగా మనం జపనీస్ గార్డెన్ గురించి మాట్లాడుకున్నప్పుడైతే జపనీస్ గార్డెన్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది. ఎందుకనంటే బోన్సాయి చెట్లు, అలానే రౌండ్గా ఉండే బుజ్జి బుజ్జి చెట్లు, ఇవన్నీ చూస్తుంటే చాలా మెస్మరైజింగ్గా ఉంటుంది. అండ్ నాకైతే జపనీస్ గార్డెన్ ఎంట్రన్స్లోనే కనిపిస్తున్న ఈ రెండు లైన్సే చాలా అట్రాక్టివ్గా అనిపించాయండి. ఈ లైన్స్ చూడడానికి చాలా సింపుల్గా ఉన్నా కూడా చాలా మంచి వర్క్ అని చెప్పుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా జపనీస్ గార్డెన్ ఎంట్రన్స్ ఇది. అండ్ ఈ రెండు లైన్స్ అండ్ ఆల్మోస్ట్ మీరు ఆల్రెడీ కొన్ని విజువల్స్ చూస్తున్నారు కదా. వన్స్ ఎంటర్ అయ్యాక ఇలా ఉండబోతుంది జపనీస్ గార్డెన్. ఏవో మూవీ సెట్లో చూసినట్టుంది కదా. చుట్టూ స్టోన్స్, అలానే చిన్న చిన్న చెట్లు, అండ్ చూడ్డానికి ఈ ఏరియా అంతా చాలా బాగుంటుంది. అండ్ సినిమాటిక్ స్టైల్లో ఉంటుంది. ఎందుకంటే చిన్న పాండ్ ఒకటి ఉంటుంది, అంటే పాండ్ అని చెప్పలేను, చిన్న వాటర్ మడ్లా ఉంటుంది ఆ ఏరియాని. అండ్ ఈ ట్రీస్ అయితే చాలా బాగుంటాయి చూడముచ్చటగా. And curly curly trees, and ఈ స్టెప్స్ కూడా ఏదో డిఫరెంట్గా ప్లాన్ చేశారు. అండ్ ఎవ్రీ ప్లేస్ నేచురల్గా ఉండడం కోసం వీలైనంత మట్టుగా ప్లాస్టిక్ ఏవి అవాయిడ్ చేస్తూ వచ్చారు. అండ్ ఈ కర్లీ ట్రీస్ అయితే స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవాలి. అండ్ దీనికి కటింగ్ చేయడం కోసం చాలా వర్కర్స్ ఉన్నారు. అండ్ మేము చూస్తున్నప్పుడు కూడా క్రెయిన్ సాయంతో పైకెక్కి వీటిని కట్ చేస్తున్నారు.
అండ్ ఇలాంటి చెట్లు ఇవన్నీ చూసే అంత సింపుల్ కాదండి, చాలా హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ ఉండాలి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్న ట్రీస్ అన్నీ కెనోపీ ఆకారంలో ఉన్నాయి కదా, అదేనండి పైన టోపీలా. అండ్ కింద మీరు డీటెయిల్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఆల్రెడీ దానికి థ్రెడ్డింగ్ అంతా చాలా ఎక్విప్మెంట్ are like grilling చేసేసారు. అందువల్లనే ఈ ట్రీస్ ఇలా గ్రో అవుతున్నాయి. అండ్ మొత్తానికి మనం చెప్పాలని అంటే కొన్ని కొన్ని ట్రీస్ అయితే నార్మల్ ట్రీస్ అయినా కూడా వాళ్ళు చేసే వర్క్ వల్ల ఆ ట్రీస్కి డెఫినెట్గా అందం యాడ్ అయిందని చెప్పుకోవాలి. అండ్ డెఫినెట్గా ఇదైతే చూడాల్సిన పార్కే. మీ పిల్లలు పెద్దలు అవని ఎవరైనా అండి ఖచ్చితంగా చూడాల్సిన పార్కే. బట్ అలానే ఇంత పార్క్ని కవర్ చేయాలనేటప్పుడు ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి. నేనైతే మార్నింగ్ వెళ్ళాను ఈ పార్క్ని చూద్దామని, బట్ అన్ఫార్చునేట్లీ ఆ డే మొత్తం కూడా హాట్ సమ్మర్లా ఉంది. చూస్తున్నారు కదా క్లైమేట్ ఎలా ఉందో. అండ్ నేనైతే క్విక్ లంచ్ చేసిన తర్వాత almost two to three hours ఈ చెట్ల కింద చాలా హాయిగా రెస్ట్ తీసుకున్నాను. అండ్ అదే ఒక one of the best experience అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంత ఫ్రెష్ ఎయిర్ మనకి ఖచ్చితంగా సిటీలో దొరకదు. అండ్ మీరు కూడా ప్రాపర్గా ప్లాన్ చేసినట్టయితే, నాకు అడిగితే టైం మీకు తక్కువగా ఉండేటప్పుడైతే ఆఫ్టర్ లంచ్ ఇక్కడికి డైరెక్ట్గా వచ్చి పార్క్ని విజిట్ చేసుకుంటే మీరు five or six o'clock లోపు క్లోజ్ చేసేయచ్చు. బట్ మీరు ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లోర్ చేయాలంటే ప్రాపర్గా ఒక డే ఇక్కడ స్పెండ్ చేయాలి. అండ్ ఇవి చూస్తున్నారు కదా, ఈ మాన్యుమెంట్స్ కూడా దీనికి స్పెషల్ స్టోరీ ఉంది. అండ్ ఫ్యూచర్లో వీటిని బ్రాంజ్తో రీప్లేస్ చేస్తారంట. రామ్దేవ్ గారు రామ్దేవరావు గారు తన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ వీడియోని కూడా వాచ్ చేయండి, ఎందుకంటే ఆ వీడియోలో ప్రతి ఐటెంకి ఎంత కాస్ట్ అయింది అండ్ ఎంత ఎఫర్ట్స్ పెట్టారు అనే ఇన్ఫర్మేషన్ మీకు కూడా తెలుస్తుంది. అండ్ చూస్తున్న ప్రతి కార్నర్లో కూడా సెల్ఫీ స్పాట్స్లానే అని చెప్పుకోవాలి. అండ్ రీల్స్ చేసుకునే వాళ్ళకైతే పండగే అని చెప్పుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా, ఈ ట్రీస్ అన్నీ కూడా యునిక్గా ఉన్నాయి. అండ్ మీరు చూడబోతున్న ఈ ఆవులు అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పుకోవాలి, ఎందుకనంటే చూడడానికి చాలా హ్యూజ్గా ఉంది. అండ్ మీరు దీన్ని చూసి రస్ట్ అయ్యింది అనుకుంటున్నారేమో, ఐరన్ కాదండి, ఇది కాటన్ స్టీల్. దీని గురించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే రామ్దేవరావు గారు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఆ వీడియోని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. అండ్ ముందుగా నేను వీడియోలో చెప్పిన విధంగా ఇదేనండి రెస్టారెంట్. అండ్ చూసారు కదా ఫుల్ క్రౌడ్ అండ్ డెఫినెట్గా లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. అండ్ వీళ్ళైతే ఇంకా రెస్టారెంట్స్ స్టార్ట్ చేస్తున్నారు, ఇంకా కొన్ని ఏరియాలో మరికొన్ని రెస్టారెంట్స్ వస్తున్నాయి. అండ్ ఈ రెస్టారెంట్ అయితే చాలా బిజీగా ఉంది. అండ్ ఈ రెస్టారెంట్ మెనూస్ గురించి మాట్లాడుకున్నట్టయితే చాలా లిమిటెడ్ ఆప్షన్స్ ఉన్నా కూడా కాస్ట్ మాత్రం బాగానే ఉందండి. ఆల్మోస్ట్ ఒక మిడ్ రేంజ్ పులావ్ తినాలని అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ స్పెండ్ చేయాలి.
అండ్ ఆ ఫోర్ హండ్రెడ్ రూపీస్ స్పెండ్ చేసినా కూడా ఒక పర్సన్కి అయితే కంప్లీట్గా ఫిల్ అవ్వదు టమ్మీ. అండ్ సమోసా ఒకటి ట్రై చేశాను, ఈ పులావ్ ఒకటి ట్రై చేశాను. సమోసా అయితే ఫిఫ్టీ రూపీస్. సమోసా కూడా కొంచెం కాస్ట్లీయే, బట్ ఒకటి మాత్రం ఒప్పుకోవాల్సిందే, రెండు కూడా ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, బట్ కాస్ట్ అయితే ఎక్కువగా ఉంది. ఆన్ అన్ యావరేజ్ ఒక పర్సన్ కంప్లీట్గా తినాలి అనుకున్నట్టయితే జస్ట్ లంచ్ డెఫినెట్గా six hundred to seven hundred అవుతుంది. ఎందుకంటే ఆ పులావ్ వాళ్ళు ఇచ్చే క్వాంటిటీ డెఫినెట్గా ఒక పర్సన్కి అయితే సరిపోదు, ఎందుకంటే అంత లిమిటెడ్ క్వాంటిటీ. బట్ డెఫినెట్గా ఫుడ్ అయితే ఇక్కడ ట్రై చేయొచ్చు. అండ్ మీరు కానీ ప్లానింగ్ చేసుకున్నట్టయితే ప్రాపర్గా మీరు ఫుడ్ క్యారీ చేసుకోవడం, వాటర్ బాటిల్ క్యారీ చేసుకోవడం అయితే best option. And even inside water bottle కూడా ఎయిటీ రూపీస్ అండి. అండ్ మీరు టికెట్ తీసుకునేటప్పుడు ఒక కాంప్లిమెంటరీ వాటర్ బాటిల్ ఇస్తారు, అదైతే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, మీకైతే సరిపోదు. ట్రిప్ మొత్తానికి తిరగాలి అని అంటే ఇంకా చాలా వాటర్ కావాల్సిందే. అండ్ వాటర్ తాగితేనే బెటర్, లేదంటే డీహైడ్రేట్ అవుతారు. సో ఖచ్చితంగా వాటర్ని మీరు క్యారీ చేసుకుంటే ఇంకా better. And one good part ఏంటంటే ఎంట్రన్స్లో ఎక్కడ కూడా ఫుడ్ ఐటమ్స్ అలౌ లేదు అని సెక్యూరిటీ వాళ్ళు కూడా చెక్ చేసేటప్పుడు ఫుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా నో అబ్జెక్షన్ చెప్పారు. సో ఖచ్చితంగా మీరు కానీ ప్లాన్ చేసుకున్నట్టయితే ప్రాపర్గా ఫుడ్ని క్యారీ చేసుకోవడం బెటర్. అండ్ కొందరు కొందరికి డైట్ లిమిటేషన్స్ ఉంటాయి కదండి, ఖచ్చితంగా ఈ ఫుడ్డే తినాలి, ఈ ఫుడ్డే తాగాలి అన్న, ఈ డ్రింకే తాగాలి అనేటట్టు వాళ్ళైతే ఖచ్చితంగా ఫుడ్ క్యారీ చేసుకోవడం చాలా బెనిఫిషియల్. లేదంటే అన్నెసరీగా చాలా హ్యూజ్ అమౌంట్ని ఇక్కడ స్పెండ్ చేయాల్సి వస్తుంది. అండ్ అలానే చూస్తున్నారు కదా ఈ వీడియోలో ప్రతి ఆన్ ప్రతి మాన్యుమెంట్ కూడా చాలా యూనిక్గా ఉంది. అండ్ కొన్ని కొన్ని మాన్యుమెంట్స్ అయితే ఎప్పుడో తయారు చేశారు. అండ్ ఇన్సైడ్ that చూడడానికి కొంచెం పాతగా అనిపిస్తున్నా కానీ అండ్ ఇదంతా చాలా ఫ్యూచర్ ప్లాన్, చాలా ఇయర్స్ నుంచి అవుతున్న వర్క్ అండి. అండ్ చూస్తున్నారు కదా ఇవైతే ఈ కుండలు చాలా చూడడానికి యూనిక్గా ఉన్నాయి. అండ్ ఇలాంటి కుండలు చాలా పార్క్స్లో నేను కూడా చూశాను, బట్ వాటి అలైన్మెంట్ అండ్ వాటిని పెట్టే ప్లేస్ బట్టి ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఎవ్రీ కార్నర్లో యునీక్ స్టోన్స్ అని చెప్పుకోవాలి. అండ్ ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఇక్కడున్న ప్రతి స్టోన్, ప్రతి ట్రీ, ప్రతి మాన్యుమెంట్ ఒక యునీక్ స్టోరీని చెప్తున్నాయి అని అనుకోవాలి. నేను ముందుగా చెప్పినట్టు చాలా కార్నర్స్లో కూడా నేను సెర్చ్ చేసి మాన్యుమెంట్స్ అన్నీ చూశాను. డెఫినెట్గా ఇలాంటి ఏరియాలో మీరు పార్క్ విజిట్ చేసేటప్పుడు మిస్ అయ్యే ఏరియాస్, బట్ ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్ వర్కే ఉందని చెప్పుకోవాలి. అండ్ ఫ్యూచర్లో ఒక six months or one year తర్వాత ఈ ఏరియాని కూడా బాగా డెవలప్ చేస్తారు. అండ్ ఇంతవరకు మనం చూసింది not even twenty percent of the park అండి. ఇంకా చాలా పెద్ద ప్లానింగే ఉంది. ఆ పార్క్ ఎస్టిమేషన్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మరొక త్రీ ఇయర్స్ పడుతుంది. చూస్తున్నారు కదా ఎంత హ్యూజ్ ఏరియా ఉందో. అండ్ చాలా మాన్యుమెంట్స్ అయితే ఇంకా అన్అసెంబుల్డ్గా ఉన్నాయి.
అండ్ ఈ పార్క్లో నాకు బా బాగా నచ్చిన బొమ్మల్లో ఇదొక బొమ్మ అండి. ఇదైతే చాలా అన్అటెండెడ్గా ఉండేసరికి నాకైతే చాలా బాధగా ఉంది. వన్స్ ఈ పార్క్ బాగా డెవలప్ అయ్యేసరికి ఈ బొమ్మను చూస్తే చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటివి చాలానే ఉన్నాయి చాలా అన్అటెండెడ్గా. అండ్ ఇప్పుడు మీరు చూడబోతున్న ఇంకో బొమ్మ కూడా, ఇది కూడా ఒక ఎడారిలా ఉంది. సో ఇక్కడ ఎవరు పర్సన్స్ కూడా నేను చూడలేదు ఎక్సెప్ట్ మీ. సో నేనే వెళ్ళి ఆ కార్నర్లో ఎక్స్ప్లోర్ చేసేటప్పటికి దీన్ని కూడా చూశాను. అండ్ డెఫినెట్గా రామ్దేవరావు గారి విజన్ని మనం మెచ్చుకోవాల్సిందే. సో ఎంత గొప్ప విజనో మనకు తెలుస్తుంది కదా. అండ్ నా నేనైతే ఖచ్చితంగా ఈ పార్క్ని ఆఫ్టర్ టూ ఇయర్స్ మళ్ళొకసారి విజిట్ చేయాల్సిందే వన్స్ ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక. అండ్ ఈ కెనోపీ ట్రీస్ గురించి ముందుగా చెప్పినట్టు చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి, చాలా నీడను కూడా ఇస్తాయి. అండ్ కింద స్పేస్లో చాలా వరకు హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఈ స్టోన్స్ కార్వింగ్ అయితే డెఫినెట్గా మెచ్చుకోవాల్సిందే ఈ వర్క్ని కూడా. చూసారు కదా ఈ ఫిష్ ఎలా ఉందో, అలానే ఈ హ్యూజ్ స్టోన్స్ బ్యాలెన్స్ చేయడం, ఇదంతా ప్రతి వర్క్ని సేఫ్టీ అండ్ ప్రికాషనరీగా చేశారు. But at the same time చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుందండి. మొత్తానికి ఇది ఒక నాకు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి. చూడడానికి సూర్యుడు అయితే చాలా హార్ష్గా ఉన్నాడు, బట్ ఎవ్రీ కార్నర్ని అబ్జర్వ్ చేసేటప్పుడైతే నాకు బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ తెలిసేసరికి ఆ బాధ కూడా నాకు అంతగా అనిపించలేదు. అండ్ ఎస్పెషల్లీ ఈ ఆర్ట్ వర్క్, ఈ స్టోన్ వర్క్ చూసారు కదా ఎంత డీటెయిలింగ్గా ఉందో. అండ్ ఈ కొన్ని కొన్ని స్టోన్ వర్క్స్ అయితే నాకైతే సింపుల్గా ఉండేసరికి, సింపుల్గా ఉన్నా కూడా చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. అండ్ ఎక్కడ చూసినా వర్క్ అయితే స్టిల్ ఆన్ గోయింగ్. అండ్ నాకైతే ఈ పార్క్ని కంప్లీట్గా డెవలప్ అయిన తర్వాత ఇంకా చూడాలని చాలా ఆతృతగా ఉంది. అండ్ త్వరలో చూద్దాం, టూ త్రీ ఇయర్స్లో కంప్లీట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎక్కడ చూసినా కూడా ఈ స్టోన్ వర్క్ అండ్ ఈ కాటన్ స్టీల్ వర్క్ అయితే చాలా ఆర్టిస్టిక్గా ఉంది. అండ్ డెఫినెట్గా మీరు ఈ పార్క్ని వెళ్ళేటట్టయితే ఖచ్చితంగా ఎవ్రీ కార్నర్లో మీరు ఫొటోస్ తీసుకోవడం మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే every corner is a different experience. And ఈ కాటన్ స్టీల్ ఆ ఆబ్జెక్ట్స్ అయితే చాలానే ఉన్నాయి, almost three hundred plus objects ఉన్నాయంట. అండ్ నేనైతే హార్డ్లీ ఒక థర్టీ ఫార్టీ చూశాను. అండ్ ఇది ఒక హిడెన్ జెమ్ అని చెప్పుకోవాలి. అండ్ చూసారు కదా ఆ స్టోన్ వర్క్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ చెట్ల మధ్య నుంచి చాలా వర్క్ అవాయిడ్ చేస్తారు జనాలు. అండ్ దాన్ని కొంచెం స్పెషలైజ్ చేసుంటే ఇంకా బెటర్గా ఉండేది.
అండ్ ఎస్పెషల్లీ ఈ చిన్న ఏరియాలో చూడడానికి ఈ స్వాన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ స్వాన్ దగ్గరికి వెళ్ళి చూద్దాం ఈ స్వాన్ ఎలా ఉండబోతుందో. అండ్ ఈ స్వాన్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఇది ఒక స్టీల్, స్టెయిన్లెస్ స్టీల్ అని. అండ్ ఇలాంటి మాన్యుమెంట్స్ చాలానే ఉన్నాయి. చూసారు కదా, అక్కడ ఒక ఆబ్జెక్ట్ పడుంది, అది ఏంటో కూడా తెలీదు. అండ్ ఈ ట్రీ ఒకటైతే చాలా యూనిక్గా ఉంది. ఈ ట్రీ పక్కన ఉన్న ఫేస్ అయితే ఇంకా బాగుంటుంది. వీడియో బిగినింగ్లో చూపించాను కదా. ఇదైతే డిఫరెంట్ ఏరియా. అండ్ వన్స్ ఈ ఏరియాలో మంచి బ్యా ఫొటోస్ తీసుకున్నట్టయితే ఏదో ఫారిన్ కంట్రీలో ఉన్న ఫీల్ వస్తుంది. ఎందుకనంటే ఇండియాలో ఇలాంటి పార్క్స్ అయితే మనకు ఉండేవి చాలా తక్కువే అని చెప్పుకోవాలి. అండ్ ఈ పైనుంచి చూస్తుంటే చిన్న హైట్ అయినప్పటికీ కూడా పార్క్ అంతా డిఫరెంట్ వ్యూలో చూస్తున్నట్టు ఉంటుంది. అండ్ డెఫినెట్గా పార్క్ బ్యూటీ తెలుస్తుంది. అండ్ ఆ బ్యాక్గ్రౌండ్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే స్టిల్ వర్క్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఆ ఏరియాలో రిసార్ట్స్ రాబోతున్నాయని అక్కడ ఉన్న వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలిసింది. వన్స్ రిసార్ట్స్ కూడా స్టార్ట్ అయ్యాయంటే ఇంకా చాలామంది ఇక్కడికి రావచ్చు. అండ్ ప్రతి కార్నర్లో వర్క్ అవుతుంది. అందుకేనండి నేను ముందే చెప్పాను కదా వీడియోలో, only twenty percent of the పార్కే prepare అయ్యింది. ఇంకా ఫార్టీ ఇంకా ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది కంప్లీట్ అవ్వడానికి వర్క్. అండ్ చూద్దాం ఎంత త్వరగా కంప్లీట్ చేస్తారో. అండ్ ముందుగా చెప్పినట్టు చూశారు కదా, ఈ ఏరియా సన్లైట్ పడుతూ ఆ ఫేస్ అండ్ ఆ ట్రీ అండ్ బ్యాక్గ్రౌండ్లో బెలూన్స్ చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంది. ఇది almost one fifty acres land. And once one fifty acres మొత్తం కూడా ఈ పార్క్ బిల్డప్ అయితే ఎలా ఉండబోతుందో ఇమాజినేషన్కే వదిలేస్తున్నాను. Almost as of now fifty crores and above ఖర్చు పెట్టారు దీనిపైన. అండ్ ఇమాజిన్ నైట్ టైం కూడా ఇక్కడ లైట్స్ పెట్టి సెటప్ కంప్లీట్ అయినట్టయితే చూడడానికి ఇంకా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. అండ్ డెఫినెట్గా మనం నైట్ టైం చూసినట్టయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. అలానే ప్రతి కార్నర్లో ఆర్టిస్టిక్ వర్క్ మనం మెచ్చుకోవాల్సిందే. అండ్ ఇక్కడున్న ప్లాంట్స్ కూడా ఎయిటీ ఫైవ్ కంట్రీస్ నుంచి ఇక్కడికి తెచ్చి పెట్టడం అంటే అది చిన్న విషయం కాదండి. డెఫినెట్గా ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడున్న ట్రీస్ అండ్ ఆర్ట్ వర్క్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనండి. అండ్ నా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు ఆల్రెడీ మన దగ్గర ఒక క్యాటలాగ్ ఉంది, ఏ ఏ ప్లేసెస్ ఇక్కడ చూడాలని ఆ ప్రీవియస్ వీడియోలో లాస్ట్లో యాడ్ చేశాను. అలానే కొన్ని లాస్ట్ వీడియోలో చెప్పినట్టు కొన్ని కొన్ని ప్లేసెస్ రియాలిటీకి పిక్చర్కి చాలా డిఫరెన్స్ ఉంటుందని చెప్పాను కదా. అలాంటి ప్లేసెస్ గురించి అలాంటి ప్లేసెస్ గురించి మనం కొద్దిగా మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ రెండు జిరాఫీస్ కిస్ చేసుకున్నట్టు ఉంటుంది. అదైతే పిక్చర్లో చూసేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉందనిపించింది. అండ్ రియాలిటీలో మనం చూసినట్టయితే ఇదిగోండి ఇలా ఉంటుంది.
అండ్ దీనికైతే ఇంకా ఫినిషింగ్ అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా వన్స్ చేంజ్ అయితే ఇది చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇలాంటి ప్లేసెస్ చాలానే ఉన్నాయి. అండ్ ప్రతి ప్లేస్ దగ్గర ఉన్న కొటేషన్స్ కూడా చాలా యూనిక్. అండ్ చూస్తున్నారు కదా, ఆర్టిస్టిక్ వర్క్ని మనం మెచ్చుకోవాల్సింది. అండ్ ఈ బాబు లేదా పాప తెలియదు కానీ పాపలానే ఉంది. ఈ స్కల్ప్చర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది అండ్ చూడడానికి చాలా క్యూట్గా ఉంది. చూసారు కదా, వర్క్ అయితే చాలా బాగుంది అండ్ డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా దీన్ని వాచ్ చేసి దీంతో ఫొటోస్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోలో ఎంత డీటెయిల్ పాసిబుల్ అంత డీటెయిల్స్ నేను క్యాప్చర్ చేశానండి. ఖచ్చితంగా కొంచెం వీడియో లెంత్ అయినా కూడా మీరు వాచ్ చేసినట్టయితే ఇన్ఫర్మేషన్ మీకు కూడా తెలుస్తుంది. అలానే మీరు ఏ ప్లేసెస్ కవర్ చేయాలో ఇన్ఫర్మేషన్ కూడా మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోవచ్చు. పార్క్ అయితే చిన్నదైనా అని అనుకోవచ్చు, బట్ ఈ ట్వంటీ పర్సెంట్ పార్క్ కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి త్రీ ఫోర్ అవర్స్ ఈజీగా పడుతుంది. అండ్ డెఫినెట్గా కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే చాలా వరకు మిస్ అవుతారు. అండ్ అలాంటి ప్లేసే ఇదొకటి. సో ఇక్కడ నేను ఏదైనా మిస్ అయ్యింది ఏదైనా ఉందని అంటే ప్రాపర్గా బోర్డ్స్, ఆ సైన్ బోర్డ్స్ are కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే ఈవెన్ ఆ బగ్గీ డ్రైవర్స్ కూడా తెలియవే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయమని వాళ్ళైతే సజెస్ట్ చేయలేదు. అండ్ డెఫినెట్గా ఇదే స్ట్రాంగ్ ఫీడ్బ్యాక్ అవుతుంది వాళ్ళకి కూడా. అండ్ మీరు మాత్రం విజిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. చూశారు కదా, ఉన్న స్టోన్స్తో ఎంత బాగా వర్క్ చేశారో. ఈ స్టోన్స్ అయితే చాలా హెవీ వెయిటెడ్ అండ్ ఖచ్చితంగా ఒక పర్సన్ అయితే మూవ్ చేయలేరు కూడా, అంత బాగున్నాయి. అండ్ ఇమాజిన్ ఇవన్నీ నీట్గా ఉంటే ఇక్కడే మన ఫ్రెండ్స్ are ఫ్యామిలీతో కూర్చొని ముచ్చట్లాడితే చాలా బాగుంటుంది కదా. అండ్ డెఫినెట్గా మీరు మాత్రం ఈ ప్లేస్ని మిస్ చేయొద్దు. అండ్ వర్క్ని కూడా చూడండి. అండ్ ముందుగా చెప్పినట్టు ఇదంతా కన్స్ట్రక్ట్ చేసి చాలా రోజులే అయింది. కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే ఇంకా క్లీన్ చేయలేదు. డెఫినెట్గా వన్స్ ఇవన్నీ క్లీన్ చేసి అండ్ ఈ ఏరియాని అంతా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎందుకంటే చుట్టూ ట్రీస్తో. అండ్ ఇమాజిన్ ఈ సీజన్లోనే ఎలా ఉంది, proper rainy season once rains పడ్డాక ఈ ఏరియా అంతా ఇంకా బ్యూటిఫుల్గా తయారవుతుంది. డెఫినెట్గా అప్పుడైతే మీరు విజిట్ చేసినట్టయితే ఇంకా బాగుంటుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ వాక్ ఏరియా ఉంది చూసారు, ఇది చూస్తున్నట్టయితే ఆల్మోస్ట్ నాకైతే ఫారెన్ కంట్రీ ఫీలే వచ్చింది. చుట్టూ ఆ చెట్లు అండ్ ఇమాజిన్ ఈ మార్నింగ్ జాగింగ్ మీరు ఇక్కడ చేస్తున్నట్టయితే ఈ ఫ్రెష్ ఎయిర్తో చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ నేనైతే ఇక్కడ కొన్ని పక్షులను కూడా చూశాను. పక్షులు కొంచెం వింతేం కాదు, బట్ డెఫినెట్గా ఈ ప్లేస్లో ఇంత క్లియర్గా సౌండ్, ఆ పక్షుల సౌండ్ వింటుంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ ఇక్కడ ఎక్కడ చూసినా ఈ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. ఈ ఫ్లవర్స్ ఏమంటారో కూడా నాకు తెలీదు. ఈ ఫ్లవర్ నేమ్ కానీ మీకు తెలిసినట్టయితే కామెంట్లో మెన్షన్ చేయండి డెఫినెట్గా. అండ్ ఈ ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి రోడ్డుకి ఇరువైపులా. అండ్ చూశారు కదా, పక్కన ఇంత నీట్గా ఉన్న పార్క్, ఆ పక్కన ఏరియాలో ఖచ్చితంగా ఆ మడ్ అంతా చూసేసరికి కొంచెం ఇంకా క్లీన్ చేసుకుని ఉంటే బెటర్ అనిపించింది. అండ్ ఈ ట్రీస్ అన్నీ ఆల్రెడీ ఎండిపోయాయి, బాగా ఆకులు ఏం లేవు. వన్స్ సీజన్ మారాక ఈ ట్రీస్ ఫుల్గా ఆకులతో ఉంటే ఇంకా ఎంత బాగుంటుందో మీకే వదిలేస్తున్నాను ఇమాజినేషన్కి. ఆల్రెడీ ఇక్కడ చాలా ఫ్లవర్స్ అండ్ ట్రీస్ ఉండడం వల్ల ఎటు చూసినా కూడా కలర్ఫుల్గా ఫోటోజెనిక్ ప్లేసెసే అని చెప్పుకోవాలి. డెఫినెట్గా మీరు విజిట్ చేసేటప్పుడు మాత్రం ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఫొటోస్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ ఉన్న హెవీ స్టోన్స్ని కూడా చాలా ప్రాపర్గా యూటిలైజ్ చేశారని చెప్పుకోవాలి. అండ్ నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు ఇక్కడ ఆల్మోస్ట్ నైన్ బగ్గీస్ ఉన్నాయి. అండ్ ప్రతి ప్లేస్లో కూడా బగ్గీస్ ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటాయి. అండ్ వన్స్ మీరు ఆ ప్లేస్ని కవర్ చేసినట్టయితే బగ్గీస్ని ఆఫ్ చేసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అండ్ కొన్ని కొన్ని ఏరియాస్లో వర్క్ అవుతుంది, కొన్ని కొన్ని రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉండే ఉన్నట్టయితే అక్కడ ఉన్న పర్సన్స్ని కాంటాక్ట్ అయ్యి వెళ్ళండి, లేదంటే మీరు అన్వాంటెడ్ ప్లేస్లోకి వెళ్ళి స్టక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ ప్రతి ప్లేస్లో కూడా సిగ్నల్ ఉంది, బట్ కొంచెం వీక్ అని చెప్పుకోవాలి. సో మేక్ షూర్ మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏ రూట్లో వెళ్తున్నారో గమనిస్తూ వెళ్ళడం చాలా మంచిది. ఎందుకనంటే ఎక్కడైనా స్ట్రక్ అయ్యారంటే తర్వాత చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ ఓపెన్ పార్క్ అయినా కూడా సో సేఫ్టీ అనేది ప్రైమరీ కదండి. Don't make any such mistakes. And buggies అయితే చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ బ్లూ బగ్గీ చూసారు కదా ఎంత బాగుందో. చూస్తున్నారు కదా, చుట్టూ ఫ్లవర్స్తో ఆర్టిస్టిక్ వర్క్తో నార్మల్ ప్లేస్ని కూడా చాలా బ్యూటీ క్రియేట్ చేసింది. అండ్ ప్రతి ఒక్కరు అయితే పిల్లలు పెద్దలు ఖచ్చితంగా ప్రతి కార్నర్లో ఫొటోస్ తీసుకుంటూ రీల్స్ చేసుకుంటూ చూడడానికి చాలా హ్యాపీగా ఉంది. అండ్ డెఫినెట్గా వీళ్ళు వర్క్ కూడా మెచ్చుకోవాల్సిందే, ఎందుకనంటే సింపుల్ సింపుల్ ఆబ్జెక్ట్స్తో చాలా బ్యూటిఫుల్గా క్రియేట్ చేశారు. అండ్ ఈ ఫ్లవర్స్ ఆల్మోస్ట్ చూడడానికి ఏ కార్నర్లో చూసినా కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో లవ్ it park గురించి అలానే మరికొన్ని ఇన్ఫర్మేషన్ ఈ పార్క్ గురించి నేను చెప్పబోతున్నాను. ఆ వీడియోను కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్లో ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.